మీరు అప్పుడు మరి కాంగ్రెస్లో చేరడానికి కారణాలు ఏంటండి కృష్ణ గారు?
తర్వాత అంటే మా ఫ్యామిలీ ఫాదరు మదరు వాళ్ళంతా కాంగ్రెస్ ఫ్యామిలీ ఫస్ట్.
మొదటి నుంచి మీ మదరు సర్పంచ్ చేశారా మీ ఊరికి?
మా తాతగారు చేశాడు, అవన్నీ ఉన్నాయి. ఎప్పుడు రోసయ్య గారు, రంగా గారు వీళ్ళంతా ఇంటికి వస్తుండేవాళ్ళు చిన్నప్పటి నుంచి.
ఎన్జి రంగా గారు
ఎన్జి రంగా గారు.
అంటే సైద్ధాంతిక పరంగా మీరు కాంగ్రెస్.
ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు తాత్కాలికంగా ఈయన రాజీవ్ గాంధీని పలకరించడానికి వెళ్ళాం, అంతేగాని పార్టీలో చేరడానికి కాదు.
రాజీవ్ గాంధీ ఢిల్లీ వెళ్ళారు. మీరు కూడా వెళ్ళారా?
నేను కూడా వెళ్ళాను, ఇద్దరు కాదు, ఇద్దరు మేద్దరు, హనుమంతరావు రాల, నేను కృష్ణ గారు.
ఇది కృష్ణ గారు మీరు ఇద్దరు, హనుమంతరావు గారు కూడా మీ ఇద్దరు వెళ్ళారు.
ఆయన స్పాంటేనియస్గా రిసీవ్ చేసుకున్నారు. You to support me Krishnaji అని ఎంతకుముందే తెలుసుకున్నట్టున్నారు ఈయన గురించి. స్పాంటేనియస్గా అక్కడక్కడ
అంటే అప్పటికే కొంచెం ఎన్టీ రామారావు గారికి కొంచెం అంటే ఆ స్థాయిలో ఇంకో హీరోని తీసుకురావాలనే ప్రయత్నాలు కొన్ని జరుగుతున్నట్టున్నాయి కాంగ్రెస్
కాంగ్రెస్లో జరుగుతున్నాను. కాంగ్రెస్లో అంటే మొత్తం వాషౌట్ అయిపోయింది కదా, కానీ 84, 85లో 83 ఎలక్షన్స్లో అయిపోయింది.
వాష్ అవుట్ 83 ఎలక్షన్స్లో.
మళ్ళీ ఈయన నాదెళ్ళ భాస్కరరావు ఎపిసోడ్లో మళ్ళీ రీ ఎలక్షన్ వచ్చింది. అప్పుడు జాయిన్ అయ్యారు. మాకు తెలుస్తుంటుంది మేము ఎలక్షన్.
అంటే మీరు అంటే ఆ నిర్ణయం తీసుకునే ముందు వెంటనే తీసుకున్నారా లేకపోతే ఎవరితో చర్చించారా? అంటే ఇక్కడ బలంగా ఎన్టీ రామారావు గారు ఉన్నారు,
ఆయన అడిగారు, ఇన్స్టెంట్గా ఓకే అని చెప్పేసి జాయిన్ అయిపోయారు.
అంతే, ఆ కాన్సిక్వెన్సెస్ ఆలోచించాలి.
తర్వాత తర్వాత వీళ్ళంతా వెంకటరావు, రాజశేఖర రెడ్డి గారు వీళ్ళంతా రావడం, మెడ్రాసు కొంచెం యాక్టివైజ్ అవ్వాలని
కానీ కృష్ణ గారు ఆ రోజు తీసుకున్న నిర్ణయం వల్ల కృష్ణ గారి అభిమానులు కూడా కొంత బాధపడ్డారని ఒక అభిప్రాయం ఉంది కదా.
ఒక సెక్షన్ ఆఫ్ ఫ్యాన్స్ ఇప్పటికీ మా ఫ్యాన్స్లో 25-30% టీడీపీలో ఉంటారు. ఏది కరడు కట్టిన ఫ్యాన్సే. ఆయనతో పాటు కొంతమంది యూత్ కాంగ్రెస్కి వెళ్ళారు. బట్ పాలిటిక్స్కిను ఈ ఫ్యాన్స్
ఫ్యాన్స్కి పెద్ద సంబంధం.
ఆయన ఎప్పుడు కూడా నాతో రమ్మని అడగలేదు. ఏ పార్టీలో ఉన్నవాళ్ళు ఆ పార్టీలోనే ఉండమన్నారు. ఎక్కడ కూడా ఎప్పుడు ఫోర్స్ చేసింది అంటే హార్డ్ కోర్ టీడీపీ క్యాడర్గా ఉన్నవాళ్ళు కొంతమంది అట్లాంటి నిర్ణయం కరెక్ట్ కాదు అనే ఉద్దేశం చెప్పారు,
అప్పుడు నంద్యాలలో కృష్ణ గారి మీద కొంచెం రాళ్ళు పడినట్టు, రాళ్ళు ఇసిరినట్టున్నారు. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు ఫోన్ చేసి పరామర్శించారనేది కూడా అంటారు, కరెక్టేనా?
పరామర్శించారు. అక్కడ అయిపోయిన తర్వాత మేము హైదరాబాద్ వచ్చాము. వారం తర్వాత ఫోన్ చేసి మాట్లాడారు.
అంటే భిన్నమైన పార్టీలో ఉన్నప్పటికీ కూడా
అయినా కూడా అదేమీ లేదు.
తర్వాత ఎన్టీ రామారావు గారి మ్యాగ్నానిమిటీ గురించి చాలామంది చెప్పడం ఏంటంటే, కృష్ణ గారి అల్లూరి సీతారామరాజు చూసిన తర్వాత ఆయన ప్రత్యేకంగా ఒక ప్రివ్యూ వేసుకొని చూసి, బ్రదర్ మీరే బాగా యాక్ట్ చేశారు, నేను తీయపోవటం మంచిదైందని అంటున్నారు అని అంటారు. అది నిజమేనది?
అదేంటంటే సినిమా రిలీజ్ అయిన ఒక 5-6 ఏళ్ల తర్వాత ఆయన తీద్దాం అనుకున్నారు సినిమా. మళ్ళీ తీద్దాం అనుకున్న తర్వాత పరుచూరి బ్రదర్స్ని పిలిచి నేను చేస్తాను, మీ స్క్రిప్ట్ రాయాలి అని వారిని అడగటం జరిగింది. గోపాలకృష్ణ గారు తీద్దాం, ఆయన దగ్గర నో అనలేక మనం మామూలుగా చేద్దామండి, మనం ఒకసారి కృష్ణ గారు తీసిన సినిమా కూడా చూద్దామని అని చూద్దామని అన్న తర్వాత ఆయన సరే ముభావంగా వెళ్ళిపోయినాక అన్నయ్యను ఈ కృష్ణ రామారావు పక్క పక్క ఫ్లోర్లో షూటింగ్ ఉందండి వాహిని స్టూడియోలో.
ఓకే.
మేకప్ రూమ్ నుంచి తాత్కాలిక ఎదురు పడ్డారు ఒకడికొకడు. బ్రదర్ వారియో అని మీ సినిమా నాకు చూపించాలి, సీతారామరాజు సినిమా అని. అలా తప్పకుండా అని ప్రింట్ తెప్పించి మీరు దగ్గర ఉండి చూపించాలన్నారు. ఇద్దరు కూర్చొని చూశారు సినిమా. చూసిన తర్వాత కాలేసుకొని ఇంతకన్నా సినిమాలో చేసేదే ఉంది, బాగా చేసావు అని అప్రిషియేట్ చేశారు అక్కడ. తర్వాత తీయకుండా ఆయన ఏదో మేజర్ చంద్రకాంత్లోనో ఏదో సీతారామరాజు గెటప్ వేసి సాంగ్లో పెట్టారు.
తీయలేదు. అందులో ఒక గెటప్ వేశారు.
సినిమా చేయటం వద్దని డ్రాప్ చేసుకుంది,
సో అంటే ఇక మనం తీసి దానికి న్యాయం జరిగింది కాబట్టి ఇక అవసరం లేదు అది అనేది ఆయన
అవి అవసరం లేదు. అంటే ఆయనకి ఎప్పటి నుంచి జయసింహ టైం నుంచి ఆ సినిమా తీయాలనే ఒక కోరిక ఉంది లోపల, ఇన్స్టింక్ట్.
తీయాలని.
ఇప్పుడు కూడా ఆ సినిమా బట్టి సీతారామరాజు క్యారెక్టరు జనం గుండెల్లో ఇప్పుడు దాకా ఉంది, లేకపోతే మరుగున పడిపోతాయి కదా ఇట్లాంటివి.
తర్వాత ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టడం, తర్వాత ఆయన ముఖ్యమంత్రి కావటం అంతా జరిగింది. సో మీరు చాలా కాలం కాంగ్రెస్లో ఉన్నారు. అయినప్పటికీ మీ మధ్య రిలేషన్ ఎలా ఉండేది? ఎప్పుడన్నా ఎదురు పడటం అలాంటివి?
బాగానే మాట్లాడుకునేవాళ్ళు, హ్యాపీగానే ఉండేది. మొట్టమొదటి ముఖ్యమంత్రి గారు అయినప్పుడు ఆయనే ఫోన్ చేశారు ఒకరోజు. అదే ఈనాడు సినిమా చూశాను బ్రదర్, చాలా బాగుందని. హైదరాబాద్ వచ్చినప్పుడు రండి అన్నాడు. వచ్చినప్పుడు ఇంటికి వెళ్ళి కలిశారు. భోజనం యాపిల్స్లో ఆయనతోనే కలిసి భోజనం చేసాం. అవన్నీ మామూలు. అవన్నీ.
అవన్నీ దేనికి దానికి, రాజకీయాలకి రాజకీయాలే, వ్యక్తిగత అనుబంధాలు వేరే. కానీ మీరు ఆయన మీద కొన్ని, అంటే ఆయన పాలసీస్ని విమర్శిస్తా కొన్ని సినిమాలు తీశారు కదా, అది తర్వాత సబ్సిక్వెంట్గా మీరు కొంత ఏమన్నా రిపెంట్ అయ్యారా, అనవసరంగా తీసామే ఈ సినిమాలని ఏమన్నా?